Gopuram ఛానల్కు స్వాగతం. మీరు మా గోపురం ఛానల్లో ప్రసారమయ్యే ఎన్నో ఆధ్యాత్మిక విషయాలను గురించి తెలుసుకోవాలి అనుకుంటే మా గోపురం ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా మాకు కామెంట్ చేయండి. మీ సందేహాలను మేము నివృత్తి చేస్తాము. ఈ రోజు మనం తెలుసుకోబోయే ఆధ్యాత్మిక విషయం చేతికి కట్టుకునే కంకణం వలన ఉపయోగమేమిటి అన్న ఆధ్యాత్మిక విషయం గురించి తెలుసుకుందాం. హిందూ ధర్మంలో పూజలకు, వ్రతాలకు, నోములకు ఎంతో ప్రాధాన్యత ఉంది. అలాగే పూజలో ఉపయోగించే వస్తువులకు కూడా అదే ప్రాధాన్యత ఉంది. పూజ కానీ, నోము కానీ, వ్రతం కానీ చేసే ముందు పురోహితులు పూజ చేయబోయే వారికి కంకణం ధరింపజేస్తారు. వివాహ సమయంలో కూడా కంకణ ధారణ చేస్తారు. సత్యనారాయణ స్వామి వ్రతంలోనూ, గౌరీ పూజ సమయంలోనూ, అలాగే యజ్ఞ యాగాదుల వేళ చేతికి కంకణం కట్టుకొనుట ఆచారము. పురుషులకు కుడి చేతికి, స్త్రీలకు ఎడమ చేతికి కడతారు. ఎందుకంటే చేసిన పూజ కానీ వ్రతం కానీ ఫలితం దక్కాలంటే కంకణం తప్పనిసరి. చేసిన పూజాఫలం తొలగిపోకుండా ఆ కంకణం చక్కటి దైవభావనను కలిగిస్తుంది. అలాగే పూజా వ్రతం చేసినంతసేపు ప్రశాంతతను ఇస్తుందని నమ్మకం. నూలుదారానికి ఐదు కానీ, తొమ్మిది కానీ, పదకొండు కానీ నూలుపోగులు వేసి దానికి పసుపు రాసి గణపతి దగ్గర పెట్టి పూజ చేసి ముంచేతి మణికట్టుకి కట్టుకొని తదుపరి పూజా కార్యక్రమం చేస్తారు. కంకణ ధారణ వలన ఆధ్యాత్మికమైన ప్రయోజనంతో పాటు మరొక ప్రయోజనం కూడా ఉంది. ఏంటండి అంటే శరీరంలోని జీవనాడుల్లో ముఖ్య నాడి చేతుల మణికట్టు భాగం వరకు ఉంటుంది. కంకణం కట్టుకోవడం వలన ఆ భాగంలోని కలిగే ఒత్తిడి రక్త ప్రసరణతో పాటు హృదయ స్పందన సరళ రీతిలోనికి వస్తుంది. అక్కడ ఉన్న నాడి గర్భాశయం వరకు ఉంటుంది. అందుకే వివాహమైన స్త్రీ నాడి పట్టుకొని చూసి గర్భవతా కాదా అని కూడా చెప్పగలుగుతారు. అంతటి విశిష్టత కలిగిన ఆ స్థానంలో జీవనాడుల ఉద్దీపన కొరకు పూజ చేసే సమయంలో కంకణం ధరించే ఆచారం అనాది నుండి కొనసాగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.